స్తోత్రం, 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 హల్లెలూయా చెబుదామండి. నోరు తెరిచి ప్రభువును స్తుతిద్దాం, నోరు తెరిచి ప్రభువును స్తుతిద్దామండి. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. ఆయనకే మహిమ కలుగునుగాక. రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాగణుడు మహోన్నతుడైన యేసయ్యకు మనసారా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మంచి చక్కటి నిద్రను ప్రసాదించి నూతన దినంలోనికి ప్రవేశపెట్టిన మరి యేసయ్యకు ఉదయకాల కృపతో మనల్ని నింపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అద్వితీయ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు కావలసిన కృపను ప్రభు ప్రసాదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు ఉద్యోగాలు అలాగే వ్యాపారాలను చేతి పనులను దేవుడు ఆశీర్వదించినట్లుగా మరి ఈ రోజంతా కూడా మనకు శుభము లాభము కలుగునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు చేయుచున్న ప్రయాణాలను బట్టి క్షేమకరమైన ప్రయాణం, సుఖవంతమైన ప్రయాణం దేవుడు అనుగ్రహించి దేవుడు మనకు తోడుగా ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఎగ్జామ్స్ రాస్తున్న ప్రియ పిల్లలను బట్టి మరి వారికి జ్ఞానం దేవుడు సమృద్ధైన జ్ఞానము, సమయోచితమైన జ్ఞానము, తెలివితేటలు ప్రసాదించి రాసే పరీక్షలన్నిటిలో మంచి మార్కులు సంపాదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. సో ఆల్రెడీ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయండి. సెంట్రల్ వారికి, 10th class వారికి సిబిఎస్ఈ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి సిబిఎస్ఈ స్టూడెంట్స్ను దేవుడు మరి బిడ్డలకు జ్ఞానము ప్రసాదించి మరి వారు చక్కగా రాయినట్లుగా స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిచర్యలను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి పరిచర్యిస్తున్న మరి దీనదాసులను బట్టి, కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి, మరి మా కొరకు ప్రార్థించని మమ్మలను బట్టి, మరి ప్రార్థిస్తున్న బిడ్డలను బట్టి స్తోత్రం చెబుదాం. సహకరిస్తున్న ప్రియులను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలుగునుగాక, మీకు క్షేమము కలుగునుగాక, మీకు శుభము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అల్ఫా ఓమేగైనా మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా. అల్ఫా ఓమేగైనా మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా. రాత్రిలో కాంతి కిరణమా, పగటిలో కృపా నిలయమా, ముదిమి వరకు నన్నాదరించిన సత్యవాక్యమా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా. అల్ఫా ఓమేగైనా మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా. ఆమేన్, హల్లెలూయా. వాక్యాన్ని చూద్దామండి. పరిశుద్ధ లేఖనం గ్రంథం నుండి కీర్తనలో 107:13 చదువుతానండి. 13, 107:13 చరణం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. మరలా చదువుతాను. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. మన దేవుడు విడిపించే దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే మన ధర్మం ఏంటంటే మొరపెట్టాలి. ఏం చేయాలంటే కష్టకాలాల్లో ఉన్నారా, మొరపెట్టండి, మొరపెట్టండి, దేవునికి మొరపెట్టండి. మొరపెడితే దేవుడు విని ఆపదల్లో నుండి విడిపిస్తాడు. మనకు ఆపదలు ఏంటండి? ఆపదల్లో ఉంటాము. కొన్ని సమయాల్లో ఆపదల్లో చిక్కుకొని ఉంటాం, ఆపదల్లో ప్రమాదాల్లో ఉంటాం మనము. అలాంటి ప్రమాదాల్లో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టండి. ఏమండి, వాళ్ళ పిల్లలంట ఒక ఫ్యామిలీ చదువుకోవటానికి వెళ్తే కాలేజీలో ఉన్నారు, హాస్టలు సీట్ వచ్చిందంట, ఫ్రీ చదువుకోవటానికి వెళ్ళి హాస్టల్ అక్కడే చదువుకుంటున్నారు పిల్లలు. వాళ్ళు తెలిసిన కుటుంబం ఏంటంటే వేరే ప్రాంతంలో, వేరే రాష్ట్రంలో వెళ్తే మరి అక్కడ ఆపదల్లో చిక్కుకున్నారు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళేమో బుద్ధిమంతులు, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా వారికి ఆపదలు వస్తూ ఉన్నాయి. మరి ఏం చేయాలి అని వారు చాలా కృంగిపోతూ ఉంటే మంచి విశ్వాసులు కుటుంబం ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొందరు ఫ్రెండ్స్ని బట్టి, కొందరు, అందరు కాదు, కొందరు ఫ్రెండ్స్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉంటే ఆ సంవత్సరం అయిపోయింది, ఇక ఇంటికి వచ్చేసారు. నెక్స్ట్ ఇయర్ వెళ్ళాలి. నెక్స్ట్ ఇయర్ వెళ్ళేలోపు ఏ ఫ్రెండ్స్ అయితే వారిని చిక్కులు పెట్టారు ఆపదలు, ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా టీసీలు తీసుకొని వెళ్ళిపోయారు, లేరు. ఏంటండి, నెక్స్ట్ ఇయర్ లేరు, తీసేశారు, కొందరిని తీసేశారు, కొందరు వెళ్ళిపోయారు. క్యారెక్టర్ బ్యాడ్, వారి మీద కొన్ని కంప్లైంట్స్ వేరే వాళ్ళు ఇచ్చారు. ఎవరు మరి వారి మీ బిహేవియర్ బాగాలేక కొందరుని పంపించేసారు, కొందరేమో టీసీ తీసుకొని వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇయర్ వెళ్ళేసరికి వారు లేరు, వెళ్ళిపోయారు. వీళ్ళకు మరి దేవుడు విడిపించాలి లేదా వీరిని? ఆపదలు వస్తున్నాయి వీరి మీద. అనవసరంగా కొన్ని రిమార్కులు రావడం పిల్లల మీదకి. అంటే వీళ్ళు చేయరు, కానీ అక్కడ ఉన్న స్టాఫ్ ఫ్యాకల్టీకి తెలుసు వీటి అన్నిటికీ కారణము ఈ పలానా పిల్లలు అనేది తెలుసు. అంచేతే ఏం చేశారు, నెక్స్ట్ ఇయర్ కల్లా దేవుడు కార్యం చేసి విడిపించాలి లేదా పిల్లల్ని? మన దేవుడు విడిపించే దేవుడు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే కష్టకాలంలో మొరపెట్టాలి. మొరపెట్టుదుముగాక, మనము విడిపింపబడుదుముగాక. ఈ రోజులు ఎలాంటి చిక్కుల్లో ఉండకుండా నా ప్రభు మిమ్మల్ని తన హస్తంలో ఎత్తుకొని మిమ్మలను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు.
అయా నీకు వారు కష్టకాలంలో మొరపెట్టగా వారిని విడిపించావు తండ్రి, నీకు స్తోత్రం. ప్రియులు, ఎవరెవరైతే కష్టకాల ఆపదల్లో నుండి విడిపించండి ప్రభు. ఎవరైతే మొరపెడుతున్నారో ఆపదల నుండి విడిపించండి. ఈరోజు ఏ ఆపద, ఏ కష్టం, నష్టం దరి చేరకుండా ఎత్తుకొని నడిపించమని ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి.